Deputy CM Bhatti Vikramarka తన అధికారిక నివాసంలో అడుగుపెట్టారు. ఉదయం భట్టి కుటుంబ సభ్యులు ప్రజాభవన్ కు చేరుకున్నారు. ముందుగా ప్రజాభవన్ ఆవరణలోని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత గృహప్రవేశం చేశారు.
We'll come back again.
Double double రావద్దు స్వామి.
But the time is very important.
Deputy CM Bhatti Vikramarka తన అధికారిక నివాసంలో అడుగుపెట్టారు. ఉదయం భట్టి కుటుంబ సభ్యులు ప్రజాభవన్ కు చేరుకున్నారు. ముందుగా ప్రజాభవన్ ఆవరణలోని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత గృహప్రవేశం చేశారు.
We'll come back again.
Double double రావద్దు స్వామి.
But the time is very important.